బుచ్చి మండలం చెల్లాయిపాలెం గ్రామంలో ఓ ప్రబుద్ధుడు రహదారిని ఆక్రమించి తన పొలంలో మట్టిని తరలించిన ఆ ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. బుచ్చి మండలం చెల్లాయిపాలెం గ్రామంలో ఓ ప్రబుద్ధుడు ఆర్టీసీ ఉద్యోగి అయి ఉండి రహదారిని ఆక్రమించి తన పొలంలో మట్టిని తరలించిన ఆ ఉద్యోగిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. వివరాల్లోకెళ్తే చెల్లాయిపాలెం గ్రామంలో గ్రామం పుట్టినప్పటి నుంచి రహదారి నుండి లారీలు, ట్రాక్టర్లు, గడ్డి ట్రాక్టర్లు, కూలీలు పోయే రహదారిని ఓ ఆర్టీసీ ఉద్యోగి ఆక్రమించారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. రహదారి విషయం స్థానిక వీఆర్ఓకి, సచివాలయం సర్వేయర్కి తెలపగా స్వయంగా అధికారులే వచ్చి హద్దురాళ్లు పాతి వెళ్లారని తెలిపారు. రహదారి ఆక్రమించిన ఆర్టీసీ ఉద్యోగితో కూడా అధికారులు మాట్లాడి ఇంతటితో ఆపమని చెప్పినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ రహదారి గుండా రేపాల గ్రామం నుంచి జొన్నవాడ కామాక్షమ్మకు సారి పూర్వంలో నివసించే పెద్దలు ఈ రహదారి గుండా తీసుకువెళ్లేవారని తెలిపారు. అలాంటి రహదారిని ఆర్టీసీ ఉద్యోగి ఆక్రమించడంపై గ్రామస్తులు మండిపడుతూ అట్టివారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా స్థానిక అధికారులు చర్యలు తీసుకోకపోతే జిల్లా అధికారి అయిన కలెక్టర్కి, ఆర్టీసీ డీఎంకి ఫిర్యాదులు చేస్తామని గ్రామస్తులు తెలిపారు.
ఇది చెల్లాయిపాలెం గ్రామం, హర్జనవాడకు సంబంధించిన డొంక. ఈ డొంక ఈ గ్రామం అంతా కూడా ఈ దారినే పోతూ రేబాలకి వస్తూ పోయేవాళ్ళు. అయితే ఇది చాలా సంవత్సరాల నుంచి ఉంది. 20 అడుగులు 30 లింకుల వెడల్పుతో ఉన్న డొంక ఇది. ఈ డొంకలో కొన్ని ఒంటెద్దు బళ్ళు కూడా అప్పుడు పోతుండేవి. తర్వాత క్రమంలో ఆడ రహదారి ఏర్పడిన తర్వాత దీన్ని కొంచెం వాడటం తగ్గింది. కానీ ఇప్పుడు కూడా కాలినడకన నడిచిపోతూ ఉంటారు. ఈ మధ్యన ఇక్కడ విజయ్ కుమార్ అని ఈ పొలాలు కొన్న అతను పాము ఆ పుట్ట ఎత్తున డొంక మట్టి పొడవుగా ఉంటే కట్టలాగా ఉంటే ఆ కట్టని వంచేసి ఎడల్పు చేస్తాను డొంక అన్నాడు. సరేనని ఆ ఒక్కడ కూడా మేము కూడా మా వంతు డబ్బులతో ఖర్చు పెట్టుకొని దీన్ని వెడల్పు చేయడం జరిగింది. అలా మన తర్వాత సచివాలయంలో కూడా చెప్పాము, సార్ మాకు ట్రాక్టర్ పోయే డొంక అది ఇప్పుడు బాటలేదు, పొలాలు లేకపోవాలంటే కొంతమంది రానిట్లేదు, మా పొలాలకు ఇబ్బంది పడుతున్న దారి లేదంటే వాళ్ళు వచ్చి మార్కింగ్ చేసి కూడా వెళ్ళారు. మరి ఈరోజు ఆ అబ్బాయి వచ్చి విజయ్ కుమార్ వచ్చి ట్రాక్టర్ పెట్టి ఈ తవ్విన మట్టి అంతా పొలం లేక లాగుతున్నాడు. మేము అభ్యంతరం చెప్పాము, అలా తీయకూడదయ్యా, ఉండి రేపు డొంకకు మట్టి ఎక్కడి నుంచి వస్తుంది, దాని మీద మళ్ళీ గ్రావులు కావాలన్నా తోలొద్దా, నువ్వు మట్టి తీసేస్తట్టంటే నా పొలం నాలే చేసుకోకుండా ఆగమంటావా అని ఆయన మాట్లాడాడు. అందుకని మేము మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది సార్. అది సార్ విషయం జరిగింది. మీరు కూడా చూసి ప్రత్యేకంగా చూడండి సార్, పరిశీలించమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
8 అడుగుల గడ్డ సార్ ఇది. అందరూ వచ్చిపోయే దారి. రైతులకు రావాలంటే ట్రాక్టర్ ఎట్టే రావాలి సార్.
అంతకుముందు పొలం గల్ల వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మాకు ఎటువంటి రిస్క్ లేదు సార్. ఇతను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కోవూరు విజయ్ కుమార్ సార్. అతను లేవుడ్ వేయటానికి ఈ డొంకమంట అంతా అతను పొలం లేక లాక్కుంటున్నాడు సార్. ఈఆర్ఓకి చెప్పాను సార్, సెక్రటరీకి చెప్పాను సార్, మేడంకి చెప్పాను సార్. అందరూ వచ్చి కొలతలు వేసారు కూడా. వేసిన తర్వాత కూడా మీ దిక్కున చోట చెప్పుకోండి అని చెప్పి మళ్ళా దెబ్బను కూడా ఈ రోజు కూడా లాగటం జరిగింది సార్. విఆర్ఓ వచ్చి ఆపి తీసుకోపోయినాడు సార్ అతన్ని. ఇట ఈ డొంక మాకు ఇది లేకపోతే ఇంక మాకు దారి లేదు సార్. అధికారులు మీరే మా మీద దయించి మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం.